NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పుడైతే మీకు క్విక్ రివిజన్ చేసుకోవడానికి గాను వీడియో లెసన్స్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో మనం 10వ తరగతి బయాలజీలో 5వ పాఠ్యాంశంలోని సమన్వయ నియంత్రణలో మొక్కల్లో ఈ సమన్వయము నియంత్రణ ఎలా జరుగుతుందనే దాని గురించి ఇక్కడ రివ్యూ చేసుకుందాం. మీకు తెలుసు అంటూ ఒక మాట అయితే చెప్పడం జరిగింది. మైమోసా ప్యూడికా అంటే దీన్ని అత్తిపత్తి అంటామండి మనం సాధారణంగా. పత్ర వృంతం అడుగు భాగంలో ఉబ్బెత్తుగాను మెత్తటి తల్పం వంటి నిర్మాణం ఉంటుంది. దీన్ని పల్వైని అంటారు. వీటి కణాలలో ఎక్కువగా కణాంతర అవకాశాలు మరియు ఎక్కువ మొత్తంలో నీరు ఉండడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నీటి పీడనం వలన పల్వని ఆకును నిలువుగా ఉంచుతుంది. అత్తిపత్తి మొక్క స్పర్శతో నాస్టిక్ చలనాన్ని చూపిస్తుంది. సో ఎప్పుడైతే మనం అత్తిపత్తిని టచ్ చేసామో, మైమోసా ప్యూడికాని టచ్ చేసామో ఏమవుతుంది, వెంటనే ముడుచుకోవడం అనేది జరుగుతుంది. ఇలా ముడుచుకోవడాన్ని మనం స్పర్శానువర్తనం అంటాము. అంటే స్పర్శ తగలగానే దాన్ని ఏమవుతుంది, అది ప్రతిచర్యలు చూపిస్తుంది. అనువర్తనాన్ని మనం స్పర్శానువర్తనం అంటాం. మనం ఆకులను ముట్టుకున్నప్పుడు విద్యుత్ ప్రచోదనాలు ఉత్పత్తి అవుతాయి. ఈ ప్రచోదనాలు మొక్క హార్మోన్లపై ప్రభావం చూపుతాయి. ఈ హార్మోన్ల వల్ల పత్రంలోని ఈనెల దగ్గర ఉన్న ఉబ్బెత్తు పల్వనిలో నీరు పత్రంలో వేరే భాగాల వైపు వలస వెళ్తుంది. అందువలన పల్వని గట్టిదనాన్ని కోల్పోతుంది. దాని ఫలితంగా ఆకు ముడుచుకొని పోతుంది. 20-30 నిమిషాల తర్వాత పల్వనిలోకి నీరు తిరిగి చేరడం వలన అది గట్టిపడి ఆకులో ఈనెలపైన మళ్ళీ ఒత్తిడి కలిగించి అవి తిరిగి నిలువుగా మారుతాయి. తీగలు కలిగిన మొక్కలు ఆధారాన్ని చుట్టుకుంటూ పెరుగుతూ ఉంటాయి. మొక్కలు మరియు జంతువులు రెండు కూడా తమ పరిసరాలలోని ఉద్దీపనలకు ప్రతిస్పందనలను చూపిస్తాయి. కానీ ఈ ప్రతిస్పందనలు తీరు మొక్కలలో, జంతువులలో వేరువేరుగా ఉంటాయి. పెద్ద జంతువుల్లో నాడీ వ్యవస్థ మరియు అంతర్స్రావీ వ్యవస్థ ఉండడం వలన అవి ఉద్దీపనలకు ప్రతిస్పందిస్తాయి. కానీ మొక్కల్లో నిర్దిష్టమైన అంతఃస్రావి వ్యవస్థ కానీ నాడీ వ్యవస్థ కానీ లేదు. మొక్కలలో హార్మోన్ల ద్వారా నియంత్రించే యాంత్రికం ఉంటుంది. అంటే మొక్కల్లో ముఖ్యంగా హార్మోన్ల ద్వారా నియంత్రించబడేటువంటి యంత్రాంగం అయితే ఉంటుందన్నమాట. అయితే మొక్కలు కాంతి, నీరు, ఉష్ణం, స్పర్శ, ఒత్తిడి గురుత్వాకర్షణ, రసాయన మొదలైన ఉద్దీపనలకు అనుగుణంగా ప్రతిస్పందిస్తాయి. మొక్కల్లోని ఈ హార్మోన్లను ఫైటో హార్మోన్లు అంటారు. ఫైటో అంటే మొక్కలు అని అర్థం. మొక్కల్లో ఉండే హార్మోన్లు కాబట్టి వీటిని ఫైటో హార్మోన్ అంటారు. ఇవి పైన తెలిపిన ఉద్దీపనలను, ప్రతిస్పందనలను నియంత్రిస్తాయి. వీటి గురించి అయితే ఒకసారి చూసుకుందాం. ఫైటో హార్మోన్లు మొక్కల పెరుగుదలకు సంబంధించి ఏదో ఒక అంశాన్ని నియంత్రిస్తూ సమన్వయం చేస్తుంటాయి. కాబట్టి వీటిని పెరుగుదలను నియంత్రించే పదార్థాలని అని కూడా అంటారు. అయితే కొన్ని ఫైటో హార్మోన్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముందుగా చూద్దాం. ఆక్సిన్. సో ఆక్సిన్ అండి కణం పెరుగుదల మరియు కాండము వేరు విభేదనం, అంటే కాండాలు పెరగడానికి, కణాల పెరుగుదలకు ఇది సహాయం చేస్తుంది. ఇక రెండోది జిబ్బరెల్లిన్ అండి. విత్తనాల అంకురోత్పత్తి, కోరకాలు మొలకెత్తడం, కాండం పొడవవడం, పుష్పించడానికి ప్రేరేపించడం, విత్తనాలు లేని ఫలాలు అనిషేక ఫలాలు అంటారండి. కాబట్టి అనిషేక ఫలాల ఉత్పత్తికి కూడా జిబ్బరెల్లిన్లు సహాయం చేస్తాయి. కోరకాలు మరియు విత్తనాలలో సుప్తావస్థను తొలగించడం. సుప్తావస్థ అంటే ఏమిటి? ఎటువంటి చర్యలు జరగకుండా అలా నిద్రాణ స్థితిలో దీర్ఘకాలం ఉండిపోతే దాన్ని సుప్తావస్థ అంటారు. అలా విత్తనాలు కానీ కోరకాలు కానీ అభివృద్ధి లేకుండా నిద్రాణ స్థితిలో ఉంటే వాటిని మేల్కొలుపుతాయి అన్నమాట. అంటే మళ్ళీ జీవం వైపు చర్య అనేది జిబ్బరెల్లిన్లు చేస్తాయి. ఇక తర్వాత సైటోకైనిన్, కణ విభజనను ప్రేరేపించడం, పార్శ్వకోరకాల పెరుగుదలను ప్రేరేపించడం, ఆకులు రాలకుండా చేయడం, పత్రరంధ్రాలు తెరుచుకునే విధానం చేయడం అనేది సైటోకైనిన్ యొక్క విధి. ఇక దీనికి వ్యతిరేకంగా మనకు ఉంటుంది అబ్సెసిక్ ఆమ్లం, పత్రరంధ్రాలు మూసుకోవడం, విత్తనాలు సుప్తావస్థకు చేరుకోవడం. అంటే సో దాన్ని ఏమంటాం మనకి అనుకూల సమయం లేనప్పుడు ఖచ్చితంగా మనం ఏం చేయాలి, మనల్ని మనం రక్షించుకోవడం కోసం, అంటే వృక్షాలు తమను తాము రక్షించుకోవడానికి నీటి నష్టాన్ని నియంత్రించాలంటే పత్రరంధ్రాలు మూసివేయాలి. విత్తనాలు అనేవి సజీవంగా ఉండాలంటే సుప్తావస్థను పంపిస్తాయి అన్నమాట. ఇంకా తర్వాతది ఇథిలీన్ అండి. ఫలాలు అంటే మన పళ్ళు తొందరగా పండాలనుకుంటే రంగు మారడం కోసం వాడేటటువంటిది ఇథిలీన్ అన్నమాట. కాబట్టి మొక్కల్లో కూడా ఇథిలీన్ అనేది పళ్ళు తొందరగా పక్వాన్ని రావడానికి సహాయం చేస్తాయి. అయితే చార్లెస్ డార్విన్ మరియు అతని కొడుకు ఫ్రాన్సిస్ డార్విన్ కూడా కాంతి అనువర్తనం పైన కొన్ని ప్రయోగాలు చేశారు. అంటే మొక్కలు ఎప్పుడు కూడా కాంతి వైపే వంగి పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాము. దీన్నే కాంతి అనువర్తనం అంటాము. మొక్క కాండం కొన భాగంలో ఉండేటటువంటి ఆ చిగురుని మనం ఏమంటాం, ప్రాంకుర కవచము అని పిలుస్తాం అనమాట. దీన్నే కోలియోపైటల్ అంటారు. సో ఇది స్తూపాకారంగాను ఇనుప రేకుతో మూసి ఉంచాడు అనమాట. మొదట ఏం చేశాడంటే దాన్ని మూసివేయడం జరిగింది. మొక్కకు పక్క నుండి కాంతి సోకే విధంగా సూర్యరశ్మిలో అమర్చాడు అనమాట. అప్పుడు ఆ అంకురం నెమ్మదిగా వంగడం అనే ప్రత్యేక లక్షణమేమీ కనబడలేదు. కానీ తర్వాత స్తూపాకారపు ఇనుప రేకు గుండా కాంతిని ప్రసరింపజేసినప్పుడు మొక్క ఆ కాంతి దిశలో వంగడం జరిగింది. దీని ఆధారంగా అంకురం పైన పార్శ్వకాంతి సోకేలా చేసినప్పుడు ఏదో ప్రభావం పైనుండి క్రిందకు ప్రసరించడం వల్ల మొక్కలో వంపునకు కారణమైందని నిర్ధారించారు. So Charles Darwin, Francis Darwin అనగానే గుర్తుంచుకోవాల్సింది కాంతి అనువర్తనం. సో మొక్క కొన భాగాన్ని ఏమని పిలుస్తారు? ప్రాంకుర కవచం అని పిలుస్తారు. 1926లో FW vent అనే డచ్ వృక్ష శరీర ధర్మశాస్త్రవేత్త మొక్కల్లో వంపుకు కారణమవుతున్న ఏదో ప్రభావాన్ని వేరుపరచడంలో సఫలీకృతుడయ్యాడు. ఓటు ధాన్యపు అంకురం మొక్క ప్రాంకుర కవచాన్ని కత్తిరించాడు. కాండం కొనపైన అగార్ అగార్ ముక్కలను పెట్టి గంటసేపు అలానే ఉంచాడనమాట. అంటే అగార్ అగార్ మొక్క యొక్క ముక్కలు తెచ్చి పెట్టాడనమాట. తర్వాత అగార్ అగార్ చిన్న చిన్న పెట్టెలుగా కత్తిరించాడు. ప్రతి పెట్టె వంటి అగార్ని తొడుగు కత్తిరించి మొక్క కాండం పైన ఒక వైపునకు ఉండేలా పెట్టాడు. తర్వాత వాటిని చీకటి గదిలో ఉంచాడు. గంట తర్వాత ప్రాంకురంలో అగార్ పెట్టిన భాగానికి రెండవ వైపున నిర్దిష్టమైన వంపు కనబడింది. అంటే మనకేమైందంటే ఓటు ధాన్యపు అంకురం అంటే చిగురుని కట్ చేసేసి అగార్ అగార్ ముక్కలను తీసుకొని పెట్టాడనమాట. అంటే ఒకదాని మీద పెట్టడం, ఇంకో దాని మీద తీసేయడం చేశాడు. కొంతసేపటి చీకట్లో పెట్టిన తర్వాత ఏమైంది, అది అగర్ ఏదైతే మనం కాండం యొక్క భాగం పెట్టాం కదా అటువైపు అది బెండ్ అవ్వడం అయితే గమనించాడు అనమాట. ప్రాంకుర కవచంతో మనకి ఎటువంటి మార్పు కూడా ప్రదర్శించలేదు. కానీ అగార్ అగార్ కాండం కొనభాగం ఎటువంటి వంపును ఉంచిన అంటే ఎటువంటి వంపును ఉంచిన భాగం వైపు కొద్దిగా వంపు తిరిగి కనబడిందనమాట. ఈ ప్రయోగం ఆధారంగా వెంట్ ఊహించింది ఏమిటంటే ప్రాంకుర కవచం కొనభాగంలో ఉద్దీపన వలన జరిగిందని. ఈ రసాయనిక ఉద్దీపనలకు ఆక్సిన్లు అని పేరు పెట్టాడు. అంటే ఈ విధంగా వెంట్ ఆక్సిన్ అనే మొట్టమొదటి మొక్క హార్మోన్ కనుగొన్నాడు. సో ఈ ప్రయోగం అంతా కూడా మనకి అడగడానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏం లేదు, మీకు టెక్స్ట్ బుక్లో మనం చూసినట్లు ఓటు మొక్క అయితే ఉంటుంది. సో దీంట్లో పై భాగాన్ని కట్ చేసి అగార్ అగార్ ముక్కనైతే పెట్టడం జరుగుతుందన్నమాట. ఫలితంగా అది ఏమవుతుంది కదా అంటే బెండ్ అవ్వడం అయితే గమనిస్తాడు. సో దీన్ని బట్టి ఏమైందంటే ఈ అగార్ అగార్లో ఏదో ఒక కారకం అయితే ఉందని గుర్తించాడు. ఆ కారకానికి ఆక్సిన్ అని పేరు పెట్టాడు. కాబట్టి మొట్టమొదటి ఫైటో హార్మోన్ కనుగొన్నది FW vent. కనుక్కున్న ఫైటో హార్మోన్ పేరు ఆక్సిన్, ఇండోల్ ఎసిటిక్ యాసిడ్ అంటాం. ఇక మొక్కల్లో వచ్చేటటువంటి అనువర్తనాల గురించి ఒకసారి చూద్దాం. మొక్క భాగాలు బాహ్య ఉద్దీపనలకు లోనైనప్పుడు చలనాన్ని ప్రదర్శిస్తాయి. ఇటువంటి చలనాలను అనువర్తన చలనాలు అంటారు. కొన్ని సందర్భాలలో ఉద్దీపనాల దిశ చలన దిశను నిర్ధారిస్తుంటాయి అన్నమాట. అంటే ఉద్దీపనం ఎటువైపు ఉంటుందో మొక్క కూడా అటువైపే చలించడానికి ప్రయత్నిస్తుంది. మరికొన్ని సమయాల్లో చలన దిశ ఉద్దీపన దిశను నిర్ధారించదు. కొన్నిసార్లు అయితే ఇది నిర్ధారించదు అనమాట. ఇటువంటి ప్రతిస్పందనలకు ఉదాహరణ అలాగే కిటికీ దగ్గర పెరుగుతున్న తీగ మొక్కల పెరుగుదలను గమనించండి. తీగల కాండం కాంతి సోకుతున్న వైపునకు పెరుగుతుండటాన్ని మీరు గమనించవచ్చు. ఇలా మొక్కలు కాంతినికి అనుకూలంగా ప్రదర్శించడాన్ని కాంతి అనువర్తనం, ఫోటోట్రోపిజం అంటారు. అదేవిధంగా వేరు భూమి వైపు పెరుగుతుందని మనకు తెలుసు. అంటే మొక్కలు గురుత్వాకర్షణ బలం వైపు ప్రతిస్పందిస్తాయి. దీనినే గురుత్వానువర్తనం అంటాం అనమాట, జియోట్రోపిజం అంటాము. అంటే వేళ్ళు అనేవి నిట్ట నిలువుగా భూమిలోకి వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా కొన అనేది కాంతి ఎటువైపు ఉంటే అటువైపు వెళ్తుంది. రాళ్లను కానీ గోడలు కానీ అంటు పెట్టుకొని పెరిగే మొక్కల్లో వేర్లు రాయి లేదా గోడ వైపు నుండి దూరంగా నేలలో నీరు ఉన్న ప్రాంతం వైపు పెరుగుతూ ఉంటాయి. అంటే నీటి వైపు ఇవి అనువర్తనాన్ని చూపించాయి కాబట్టి దీన్ని నీటి అనువర్తనం అంటారు. నులి తీగల్లో ఆసక్తికరమైన చలనాన్ని చూస్తాం. చాలా మొక్కలు కాంతి అనువర్తనానికి అనుగుణంగా ప్రతిస్పందిస్తాయి. కానీ దోసకాయ, కాకరకాయ వంటి తీగలు కాండం బలహీనంగా ఉండి సన్నగా ఉండడం చేత పైకి ఎగబ్రాకదు. నులి తీగలను మొక్క నుండి నిలువుగా పెరగడానికి దోహదం చేస్తాయి. ఎగబ్రాకే మొక్కల్లో ఈ నులి తీగలు సన్నగా పొడవుగా దారాలుగా మాదిరి కాండం పైన ఉండే ఈ సన్నని నిర్మాణాలు ఏదైనా ఆధారం వైపు పెరిగి దాని చుట్టూ పెనవేసుకుని ఉంటాయన్నమాట. సో స్పర్శ లేక తాకడం వల్ల కలిగే ప్రతిస్పందనలు ఇక్కడ మనం ఏమంటామంటే స్పర్శానువర్తనం. కాబట్టి మీకు ఎగబాకే మొక్కల్లో ఏం కనిపిస్తుందంటే స్పర్శానువర్తనం కల్పిస్తుందని చెప్తాం. పుష్పం యొక్క అండాశయ భాగాన్ని మీరు రుచి చూస్తే తీయగా ఉంటుంది, మనకి తెలిసిందే. ఎందుకంటే సీతాకోక చిలుకలు మకరందం కొరకు పుష్పం చుట్టూ తిరుగుతుంటాయి. పక్వం చెందిన కీలాగ్రం తీయని పదార్థాన్ని స్రవిస్తుంది. ఈ రసాయన పదార్థం కీలాగ్రంపై పడిన పరాగరేణువులకు ఉద్దీపన కలుగజేస్తాయి. అంటే కీలాగ్రం పైన ఏదైనా సరే మనకు పరాగరేణువులు పడిన వెంటనే వాటిలో ఉద్దీపనను కలిగించి అవి మొలకెత్తేలా సహాయం చేస్తాయి. అంటే పరాగరేణువులు ప్రతిస్పందించి మొలకెత్తుతాయి. వీటి నుండి మనకు ఒక నాళం అయితే వస్తుంది, దీన్ని పరాగనాళం అంటాము. ఈ పరాగరేణువు నుండి బయలుదేరిన పరాగనాళాలు ఫలదీకరణ కొరకు అండాశయాన్ని చేరుతాయి. ఇటువంటి రసాయనిక పదార్థాల ప్రతిస్పందనను మనం రసాయనిక అనువర్తనాలు అంటారు. సో రసాయనిక అనువర్తనాలు ఎక్కడ కనిపిస్తాయంటే పరాగరేణువులు కీలాగ్రంలో కనిపిస్తాయని చెప్తాం. అయితే ఈ పాఠం ద్వారా మనం ఏం నేర్చుకున్నాం అనేది టెక్స్ట్ బుక్లో మనకి ఇవ్వడం అయితే జరిగింది. దీని గురించి ఒకసారి వెంటనే రివ్యూ చేద్దాం. మన శరీరంలో వివిధ విధులను అంతర్స్రావ్య వ్యవస్థ మరియు నాడీ వ్యవస్థ కలిసి సమన్వయం చేస్తాయి మరియు నియంత్రిస్తాయి. నాడీ వ్యవస్థ ప్రతిస్పందనలు మూడు రకాలుగా విభజించవచ్చు: ప్రతీకార ప్రతిచర్యలు, నియంత్రిత, అనియంత్రిత చర్యలు. మానవ నాడీ వ్యవస్థ రెండు విభాగాలుగా ఉంటాయి. ఒకటి కేంద్రీయ నాడీ వ్యవస్థ, పరిధీయ నాడీ వ్యవస్థ. కేంద్రీయ నాడీ వ్యవస్థలో మానవుల మెదడు మరియు వెన్నుపాము ఉంటాయి. పరిధీయ నాడీ వ్యవస్థలో రెండు రకాలు ఉంటాయి: స్వయం చోదిత నాడీ వ్యవస్థ, నియంత్రిత నాడీ వ్యవస్థ. స్వయం చోదిత నాడీ వ్యవస్థ మళ్ళీ రెండు రకాలు ఉంటాయి: సహానుభూత నాడీ వ్యవస్థ, సహానుభూత పరనాడీ వ్యవస్థ. ఓకేనా? ఇవి నాడీ కణం నాడీ వ్యవస్థ యొక్క క్రియాత్మక మరియు నిర్మాణాత్మక ప్రమాణాలను చెప్పుకోవడం జరిగింది. ఒక నాడీ కణం నుండి మరొక నాడీ కణాన్ని ప్రచోదనం ప్రసారమయ్యే భాగాన్ని నాడీ సంధి అంటాం. దీన్ని సైనాప్స్ అని పిలుస్తాం. హార్మోన్లు ఒక భాగంలో ఉత్పత్తి అయిన తర్వాత మరొక భాగంలోకి వెళ్ళి తాము అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాయి. పునశ్చరణ యంత్రాంగము హార్మోన్ల చర్యలను నియంత్రిస్తుంది. మొక్కల్లో నిర్దిష్ట ఉద్దీపనలు ఊదాకాంతి రసాయనాలు ఉద్దీపనాలు ఊదాకాంతి రసాయనాల వలన ప్రతిస్పందించడం వలన జరిగే చర్యలను చలనాలను మనం కాంతి చలనాలు అని చెప్తాం. సింపుల్గా మనం ట్రోపిక్ మూమెంట్స్ అంటాము అని ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? తర్వాత మొక్కల హార్మోన్ పెరుగుదలకు ప్రభావితం లేదా నిరోధించే హార్మోన్లు ఆక్సిన్లు, జిబ్బరిన్లు పెరుగుదలను ప్రభావితం చేసే అబ్సైసిక్ ఆమ్లం పెరుగుదలను నియంత్రిస్తుంది. సో చూడండి ఒకసారి, మొక్కల పెరుగుదలను ప్రభావితం చేసేవి ఆక్సిన్లు, జిబ్బరిన్లు అయితే దాన్ని పెరుగుదలను నిరోధం చేసేటటువంటిది అబ్సైసిక్ ఆమ్లం అని చెప్పుకుంటాం అనమాట. అంతేకాకుండా కింద ఖాళీలు చూడండి. మొదటిది మనం చూస్తే మెదడులో అతిపెద్ద భాగాన్ని ఏమంటారు? ముందు మెదడు లేదా మస్తిష్కం. రెండు నాడీ కణాలు కలిసే భాగాన్ని నాడీ సంధి లేదా సైనాప్స్ అంటారు. మొక్క అంత్యాలలో కాండాగ్రం, వేరు అగ్రం కణాలు పొడవున మరియు విభేదనములకు కారణమైన హార్మోన్ ఏది? కాండాగ్రం అనగానే మీరు ఐఐ అంటే ఆక్సిన్ చెప్పాల్సి ఉంటుంది. థైరాక్సిన్ పని ఏంటి? జీవక్రియ రేటు పెరుగుదల. జిబ్బరెన్లు మరియు ఆక్సిన్లు మొక్కల పెరుగుదలను సహకరిస్తే అబ్సెసిక్ ఆమ్లం మొక్క పెరుగుదలను నిరోధిస్తుంది. కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. తోటమాలి తన తోట పెద్ద థాలియా మొక్కను పెంచడానికి ప్రోత్సహించాడు. అయితే ఏ హార్మోన్ వాడాలి? పువ్వులు పెద్దవడానికి సహకరించేది జిబ్బరెలిన్ కాబట్టి జిబ్బరెలిన్ వాడాలి. పొట్టి మొక్కల కొమ్మలు మందంగా మారడానికి ఏ హార్మోన్ వాడాలి? జిబ్బరెలిన్. విత్తనాలకు దీర్ఘకాలం నిల్వ చేయడానికి ఏ హార్మోన్ వాడాలి? సుప్తావస్థను పెంచాలి అంటే అబ్సెసిక్ ఆమ్లం వాడాలి. కాండం కొనభాగం కత్తిరించిన తర్వాత పార్శ్వ మొగ్గలు పెరగడానికి ఏ హార్మోన్ వాడాలి అంటే ఆక్సిన్ వాడాలి. ఒక వ్యక్తి భావావేశాల నియంత్రణ కోల్పోయాడు, మెదడులో ఏ భాగం పనిచేయడం లేదు. భావావేశాలు అనగానే మనకు గుర్తుండాలి ద్వారగోర్ధం. అత్తిపత్తిలో ఆకులు ముడుచుకోవడం వల్ల జరిగే లాభం ఏమిటి అంటే వేరే మేసే జంతువుల నుండి రక్షించడం. ఏదైనా జంతువు వచ్చిన వెంటనే ఆకులను ముడుచుకుంటాయి, ఫలితంగా మేయలేకుండా పోతుంది. మధుమేహానికి సంబంధించిన గ్రంథి ఏది అంటే మనకి క్లోమ గ్రంథి అని చెప్తాం. ఇది ఈ పాఠ్యాంశంలోని కీలకమైనటువంటి అంశాలు. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.